ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు సోషల్ మీడియాలో చాలా కేటగిరీస్ ఆఫ్ పీపుల్ ఉన్నారండి. కొంచెం సెలబ్రిటీస్ ఉన్నారు, లేకుంటే మామూలుగా వంటలు వండుకునే ప్రోగ్రాం వాళ్ళు ఉన్నారు, కామెడీలు చేసే వాళ్ళు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు. పోతే సిద్ధాంతాల గురించి మాట్లాడే వాళ్ళు కూడా మనకు ఈరోజు సోషల్ మీడియాలో ఉన్నారు. జనరల్గా ఏంటంటే సిద్ధాంతాల గురించి కొంచెం కేటగరైజ్ చేస్తారు, రైటు, లెఫ్టు, సెంటరు ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. అయితే నేను ప్రేక్షకులు ఈ రైటు, లెఫ్టు, సెంటరు ఇలాంటివి ఏం బిలీవ్ చేయను. అసలు నిజాలేంది, ఫ్యాక్ట్స్ ఏంది, దాని మీద మనం ఏం మాట్లాడతాను. అయితే ఈరోజు మేము న్యూట్రలు, మేము నిజాలే మాట్లాడతాము అంటే ఇంటలెక్చువల్స్ వేషం వేసుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. వీళ్ళు ఇంటలెక్చువల్స్ మీ అని చెప్పుకుంటారు, న్యూట్రల్ అని చెప్పుకుంటారు, కానీ వాళ్ళు మాట్లాడే మాటల్ని బట్టి వాళ్ళే ఎక్స్పోజ్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు మనం జనరల్గా చెప్తుంటాము, తులసి చందు అంటారు, నేను ఇంటర్వ్యూ చేసిన కృష్ణకుమారి గారు కానీ, అంటే లెఫ్ట్ కమ్యూనిస్ట్ టైపు, వీళ్ళు ఎప్పుడు కూడా న్యూట్రల్ కాదు. వీళ్ళ ఎజెండా ఒకటి ఉంటుంది, వీళ్ళు దాన్ని దాచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ దాచుకొని తమ సిద్ధాంతాన్ని న్యూట్రల్గా ఉన్న వాళ్ళ మీద రుద్దుతారు. అలాంటి వాళ్ళని అట్రాక్ట్ చేయాలి, ఎందుకంటే న్యూట్రల్ మేము అని చెప్పి అట్రాక్ట్ చేయడం చాలా ఈజీ అన్నమాట. సో అలా చేస్తూ ఉంటారు. సో ఈ మధ్యలో ఒక క్యాండిడేట్ వీడియో చూశాను, అఫ్కోర్స్ అంతకుముందు కూడా చూశాను, కానీ రెస్పాండ్ అవ్వాలి అని నాకు అనిపించలేదు. ఎందుకంటే కొంచెం స్టాండర్డ్ ఉంటేనే నేను రెస్పాండ్ అవుతానని మీకు తెలుసు. సో ఈ వ్యక్తి పేరు జోసెఫ్ ప్రశ్న అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. సో సడన్గా పాపులర్ అయిపోయాడు, ఎందుకంటే కమ్యూనిస్ట్ ఎకోసిస్టమ్ ఉంది కదా, యాంప్లిఫై చేస్తుంది, సర్క్యులేట్ చేస్తుంది, సో పాపులర్ అయిపోయాడు. సో ఈ క్యాండిడేట్ ఏం చేశాడంటే రాధా మనోహర్ దాస్ అనే ఒక ఆయన మీద ఒక వీడియో చేశాడు. వీడియో చేస్తే తప్పేం కాదు. ఇప్పుడు ఆయన ఏదైనా మాట్లాడింది ఉంది, నీకు అబ్జెక్షన్ అవ్వాలి అనిపించింది, దాని గురించి మాట్లాడచ్చు, తప్పేం కాదు. కానీ ఆయన మాట్లాడింది ఒకటైతే వీడు ఇంకో రకంగా దాన్ని చూపెడుతున్నాడు చూడండి, అక్కడ ప్రాబ్లం వస్తుంది. సో వీడు ఏం మాట్లాడుతున్నాడు, వీడు ఏమన్నాడు, అసలు వీడు సబ్జెక్ట్ మాట్లాడా సొల్లు మాట్లాడా, అది మనం చూద్దాం. సో ఇక్కడ కాంటెక్స్ట్ ఎలా వస్తుంది ప్రేక్షకులు, రాధా మనోహర్ దాస్ గారు జనరల్గా క్రిస్టియానిటీ గురించి మాట్లాడతారు, సెక్యులర్ అనే హిందువుల గురించి కూడా మాట్లాడతారు. సో ఈయన ఏం మాట్లాడుతున్నాడో మనం ఒకసారి చూద్దాము, చూసి దీని మీద చిన్న కామెంటరీ చేసుకుందాం. ఈ ప్రశ్న అనే జోసెఫ్ ఎలా ఎక్స్పోజ్ అయ్యాడు, అండ్ బై the way వీడు ఏం చేశాడంటే అంతకుముందు జోసెఫ్ అనే పేరు ఉంటే వీడు దాన్ని మార్చుకొని రావణం చేసుకున్నాడు.
అసలు రామాయణం చదివిన వాడు ఎవడు కూడా రావణ అని పేరు పెట్టుకుంటాడా? అంటే వీడు విలన్ అన్నమాట. వీడు విలన్ని అని వాడే చెప్పుకున్నాడు, మనం ఎందుకు కాదనాలి? సో ముందుకు వెళ్ళిపోదాం.
పుట్టిన ఊళ్ళో కుక్కలా కుక్కలా కొట్టించుకుని.
సో ఇక్కడ రాధా మనోహర్ దాస్ గారు యేసు గురించి మాట్లాడుతున్నారు. తన పుట్టిన దేశంలో కుక్కలా కొట్టించుకున్నాడు. యాక్చువల్గా అయితే యేసు అనే క్యారెక్టర్ లేడండి, నేను అనేకసార్లు చెప్పాను. ఇది రోమన్లో పుట్టించిన ఒక కుక్కడపు స్టోరీ. అంటే పాత నిబంధనకి సంబంధం లేదు, కానీ పాత నిబంధనలో కొన్ని వచనాల్ని ఆధారం చేసుకొని ఈ రోమన్లు ఏం చేశారంటే ఒక మతాన్ని పుట్టించారు, ఇజ్రాయిలీలను యూదులను ప్రలోభ పెట్టడానికి. సో యేసు అనేవాడు మన పాపాల కోసం చచ్చిపోయాడు అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఒక మతాన్ని పుట్టించారు. సో యేసు తన్నించుకున్నాడు, కొట్టించుకున్నాడు, ఉమ్మారు, బట్టలన్నీ చించుకున్నారు, చీట్లేసి పంచుకున్నారు. సో కుక్కలా కొట్టించుకున్నాడు అని ఈయన మాట్లాడుతున్నాడు. సో కొంచెం లాంగ్వేజ్ కొంచెం ప్రాబ్లం ఉండొచ్చులేండి, ఆయన మాట్లాడిన లాంగ్వేజ్ కొంచెం తప్పుగా ఉండొచ్చు. కానీ ఈ వ్యక్తి ఎవరు? నాస్తికుడు అని చెప్పుకున్నాడు. మరి ఒక హిందూ ధర్మం గురించి ప్రచారం చేసే ఒక వ్యక్తి అనుకుందాం, ఈయన యేసు గురించి మాట్లాడితే నాస్తికుడైన ఈ క్యాండిడేట్ ఎందుకు రియాక్ట్ అవుతున్నాడు? ఈయన నాస్తికుడుగా, నాస్తికుడు రియాక్ట్ అవ్వద్దు, ఎందుకంటే వీళ్ళ దృష్టిలో అసలు మతమే లేదు, అన్ని ఫేక్. అన్ని ఫేక్ అంటే వీడొచ్చి క్రిస్టియన్లకు ఎందుకు కవరింగ్ ఫైర్ ఇస్తున్నాడు అంటే బయటపడిపోయాడుగా. సో ఇంకేమన్నాడో చూద్దామండి.
He's talking about Jesus Christ. Jesus Christ గురించి పుట్టిన ఊర్లో కుక్కలా కొట్టించుకొని అని జీసస్ క్రైస్ట్ గురించి మాట్లాడుతుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న క్రైస్తవ సమాజం గుడ్డిగాడిద పళ్ళు తోముతుందా? మీరు అందరూ ఏ ఓడబడుస్తున్నారు? నేనే గనక క్రిస్టియన్ అయ్యుంటే, నాస్తికుడిని కాకుండా, నేను హేతువాదిని కాకుండా క్రిస్టియన్ అయి ఉంటే ఈ నా కొడుక్కి చండాలు చండాలు ఒలిచేవాడిని, చండాలు చేపకి ముళ్ళు ఇట్లా ఏరేటంటే ఏరేసేవాడు నా కొడుకుని.
సో చెప్పాను కదండి, ఈ వ్యక్తి నాస్తికుడు, ఏ మతం లేదు, హిందూ ధర్మం లేదు, క్రిస్టియానిటీ లేదు, ఇస్లాం లేదు, వీళ్ళ దృష్టిలో ఏది లేదు. మరి ఈ క్యాండిడేటు యేసుని ఒకవేళ తిడుతున్నాడు అనుకుందాం, రాధా మనోహర్ దాస్, వీడు ఎందుకు రెస్పాండ్ అవుతున్నాడు అంటే వీడు నేను నాస్తికుణ్ణి అని ముసుగేసుకొని వచ్చి ఇక్కడ అంతా వాగుతున్నాడు. పోనీ ఆ లాంగ్వేజ్ చూడండి, ఆనా కొడుకుని చెమడాలు తీసేవాడిని. అసలు నువ్వు దేవుణ్ణి నమ్మవు కదరా, నువ్వు ఎందుకు రెస్పాండ్ అవుతున్నావు? నువ్వు రెస్పాండ్ కాకూడదు. అయినా రెస్పాండ్ అవుతున్నావంటే నీ లోపట ఉన్న ఆ క్రిస్టియన్ గొర్రె బయటపడింది, నీ లోపలున్న క్రిస్టియన్ గొర్రె బయటపడింది. కానీ నువ్వు నాటకాలేమో నాస్తికుడివి హేతువాదిని అని వేసుకున్నావు.
సరే, ఇంకో మాట చూద్దాం. మరి ఇదే క్యాండిడేటు హిందూ దేవుళ్ళని ఎవరైనా తిడితే వీడు రెస్పాండ్ అయ్యాడా? వీడు నాస్తికుడు, బట్ వీడు ఒక స్టాండర్డ్ పెట్టుకున్నాడు, యేసునలా తిట్టడం తప్పు. మరి హిందూ దేవుళ్ళని ఎవరైనా తిడుతుంటే వీడేమైనా వీడియో చేశాడా? ఇంతవరకు ఒక వీడియో లేదు. ఇన్ఫ్యాక్ట్ నెక్స్ట్ నేను కొంచెం ప్లే చేసే ఆడియోలో కూడా అలాంటిది కనిపిస్తుంది. ఇంకో మాట ఇక్కడ గమనించండి, వీడు క్రిస్టియన్లని రెచ్చగొడుతున్నాడు. ఏమని? దాడి చేయండి, భౌతికమైన దాడి అంటే వీనిలో ఉన్న క్రిస్టియన్ బయటపడ్డాడు, వీడిలో ఉన్న నక్సల్ బయటపడ్డాడు. ఎందుకంటే వీళ్ళు ప్రపంచం మీద పడి కోట్ల మందిని చంపిన జాతి ఇది, కోట్ల మందిని చంపాడు. సో నాస్తికుణ్ణని చెప్పుకుంటాడు, మతానికి సంబంధం లేదనుకుంటాడు, మళ్ళీ క్రిస్టియన్లను రెచ్చగొడతాడు. అరే, ఒక వ్యక్తి వచ్చి యేసు లేడు, వాడు కుక్కచావు చచ్చాడు అని అంటే నీకెందుకురా బాధ అవుతుంది? నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నారు? క్రిస్టియన్లు చూసుకుంటారు కదా, వాళ్ళకి బాధ ఉంటే వాళ్ళు చూసుకుంటారు, నువ్వెందుకు కౌంటర్ ఇస్తున్నావు? సరే, ఒకవేళ అనుకుందాం రా నువ్వు క్రిస్టియన్ కానీ, నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు ఏం చెయ్యి, వెళ్ళి ఆయనతో డిబేట్ చెయ్యి, అది తప్పు, నువ్వు మాట్లాడింది తప్పు అని డిబేట్ చెయ్యి. నువ్వే నీ తొడలు కొట్టుకొని ఎందుకురా బిల్డప్ ఇస్తున్నావు? సో ఈడు మాట్లాడిన మాటలతో వీడు ఎక్స్పోజ్ అయ్యాడా లేదా ప్రేక్షకులు? వీడు ఎక్స్పోజ్ అయ్యాడా లేదా? ఖచ్చితంగా వీడు ఎక్స్పోజ్ అయ్యాడు. ఎందుకంటే నాస్తికుడికి మతంతో సంబంధం లేదు, నువ్వు ఇలాంటి వీడియోలే చేయొద్దు, నువ్వు దీనికి దూరంగా ఉండాలి. అది కాకపోగా వీడు క్రిస్టియన్స్ని రెచ్చగొడుతున్నాడు, రాధా మనోహర్ దాస్ మీద దాడి చేయండి అని. వీడు దొరికిపోయాడు. సో ఇంకో చిన్న బిట్ ఉంది, అది కూడా ప్లే చేద్దాం. వీడేమంటున్నాడు,
ఇది చూడండి,
నీకు రాముల వారు నచ్చరు. నీ పేరేంటి? క్రైస్తవ సింహం రాంబాబు. నువ్వు శివుణ్ణి కామెడీ చేస్తావు. నీ పేరేంటి? సాంబశివరావు. మీ హిందూ మతం అని కామెంట్లు చేస్తావు. నువ్వు సర్టిఫికెట్లు ఎవరు? హిందూ. నువ్వు అటు ఉండు, లేకపోతే ఇటు ఉండు. వీళ్ళు 50-50 గాళ్ళు. నిన్న ఎవరు
50-50 గాళ్ళంట. ఈ నా కొడుక్కి వీడికి బ్రతకటం చేత కాదు, మంది మీద పడి డబ్బులన్నీ కూడా పందికొక్కు తిన్నట్టు తిని ఖాళీగా కూర్చొని ఊరు మీద పడి ఊరు డబ్బులు తినే ఊర పంది నా కొడక.
అది లాంగ్వేజ్. వీడు యూట్యూబ్లో ఛానల్ నడిపిస్తాడు. సో రాధా మనోహర్ దాస్ గారు ఆ వీడియోలో స్పష్టంగా ఏం చెప్పారు? క్రిస్టియన్స్ అనేవాళ్ళు పేర్లు మార్చుకోరు, సర్టిఫికేట్లో హిందూ అని తీసేయ్యరు, అయినా కూడా రిజర్వేషన్లు పెట్టుకుంటారు. ఇంకోటి, హిందూ దేవుళ్ళ పేర్లే పెట్టుకొని హిందూ దేవతల్ని దూషిస్తారు. మరి దీని గురించి ఈ ప్రశ్నగాడు ఎప్పుడన్నా వీడియో చేశాడా? ఎప్పుడు చేయలే.
మరి వీడు న్యూట్రల్ అయితే హిందూ దేవతల గురించి క్రిస్టియన్లు కానీ ముస్లింలు కానీ తప్పుగా మాట్లాడుంటే వీడు వీడియో చెయ్యాలా? చెయ్యాలి. కానీ వీడు చేశాడా? చేయలేదు. ఆయన పాయింట్ ఎత్తితే ఇది నిజమే కదా, రాధా మనోహర్ దాస్ గారు కరెక్ట్గా చెప్తున్నారు, వీళ్ళు పేరు మార్చుకోరు, హిందువులో సర్టిఫికెట్లు మార్చుకోరు, అంటే సర్టిఫికెట్లు మార్చుకోరు, కులం తీసేయరు, అదే హిందూ అని పెట్టుకొని హిందూ దేవుళ్ళని తిడతారు, రిజర్వేషన్లు వాడుకుంటారు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో జాబ్లలో వాడుకుంటారు అని చెప్పాలి కదా. వీడు ఆ పాయింట్ అనేసి పక్కన పడేశాడు. పక్కన పడి ఏం మాట్లాడుతున్నాడు? రాధా మనోహర్ దాస్ గారు వీళ్ళని 50-50 అంటున్నాడని వీడికి బాధ అవుతుంది. అరే 50-50 కాలే కదా వీళ్ళు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, హిందూ అనుకోండి, వాడు క్రిస్టియానిటీకి మారితే పేరు మార్చుకోవాలి, నేను హిందువు కాదు క్రిస్టియన్ అని సర్టిఫికెట్లో చేంజ్ చేసుకోవాలి. కానీ వీళ్ళు చేసుకోరు. అదే ఆయన పాయింట్అవుట్ చేసి వీళ్ళు 50-50 కావాలి అన్నారు. మరి వీడేం చేయాలి? రాధా మనోహర్ దాస్ గారు కరెక్టే చెప్పాడు, వీళ్ళు పేరు మార్చుకోవాలి, ఎందుకంటే we are bound by law, మనం లా ప్రకారమే వెళ్ళాలి. మతం మారినోడు పేరు మార్చుకోవాలి, మతం మారినోడు సర్టిఫికెట్ కూడా మార్చుకోవాలి, అది చెయ్యరు. కానీ వీడేం చేస్తున్నాడు? అలాంటి క్రిస్టియన్లకి కవర్ ఫైర్ ఇస్తున్నాడు వీడు. తప్పు కదా ఇది, అలా చేయొద్దు కదా నువ్వు. కానీ వీడు క్రిస్టియన్ అని ఇక్కడ తేలిపోతుంది ప్రేక్షకులు. వీడు ఇండైరెక్ట్గా క్రిస్టియన్లకి ముస్లింలకి సపోర్ట్ చేస్తున్నాడని తేలిపోలే ఇక్కడ. అంటే వీడి యూనిలాటరల్ టార్గెట్ ఏంది? హిందూ ధర్మం. హిందూ ధర్మం మీద నోటికి వచ్చింది వాగొచ్చు ఎవరైనా, వాళ్ళని వీడేమనడు. ఇంకోటి, హిందూ ధర్మం మీద వీడు కూడా నోటికి వచ్చింది వాగుతాడు, కులాలని మతాలని ఏం తెలియదు, సబ్జెక్ట్ తెలియదు, ఏం తెలియదు, అయినా కూడా దాని మీద నోటికి వచ్చింది వాగుతాడు, ఎవరితో డిబేట్కి రాడు, కానీ కవర్ ఫైర్ ఇస్తూ ఉంటాడు. వీడు కమ్యూనిస్టాడు. ఆ ఎర్ర కండువా కనపడట్లే? ఎర్ర కండువా ప్రపంచానికి పీకిందేంది? కోట్ల మందిని చంపింది, దేశ దేశాలను నాగరికతను నాశనం చేసింది. అలాంటి సిద్ధాంతాన్ని పట్టుకున్న ఈడు గొర్రె క్రిస్టియన్ ఈడు సొంతంగా వీడు వేరే గురించి కామెంట్ చేస్తున్నాడు ప్రేక్షకులు. హాస్యాస్పదం ఇది. హాస్యాస్పదం అంటే హాస్యాస్పదం ఇది. సో నేను అనుకోవడం, ఈ వీడియో చేసి వీడు తన ఐడెంటిటీని తానే ఎక్స్పోజ్ చేసుకున్నాడు. నేను క్రిస్టియన్ని అని చెప్పకనే చెప్పుకున్నాడు. సో ప్రేక్షకులు దీని గురించి మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.